నమస్తే గాయస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. Friends, నన్ను చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అడిగే క్వశ్చన్ ఇది, ఎక్కువ మంది ఇదే అడుగుతారు మేజర్గా, అన్న మీరు అసలు యూరప్ ఎట్లా వెళ్ళిర్రు, ఈ కన్సల్టెన్సీ నంబర్ ఇంతే ఇవ్వండి అని చెప్పేసి చాలామంది నన్ను అడిగేది క్వశ్చన్ ఇదే ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఒకటి అర్థం చేసుకోండి, కన్సల్టెన్సీ నంబర్ ఇవ్వు అంటే వాస్తవంగా జెన్యున్ కన్సల్టెన్సీ ఏది అనేది నేను కూడా చెప్పలేను. ఎందుకంటే నేను కూడా నమ్మిన కొంతమందిని నమ్మినప్పుడు కూడా కొంతమంది దగ్గర నేను మోసపోయినా. సో నేను ఎవరిదా ఎవరిదో ఒకరిది మీకు నంబర్ ఇచ్చి మీరు వాళ్ళ ద్వారా మంచి జరిగితే మంచిదే అవుతుంది, బట్ ఒకవేళ మోసపోతే గట్లా సో దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు? సో అందుకని చెప్పేసి నమ్మకం అనేది వేరు ఫ్రెండ్స్. ఇది బిజినెస్ ఏంటంటే ఇప్పుడు నేనైతే ఏజెన్సీ ఏజెన్సీ నడపట్లేదు అండ్ కన్సల్టెన్సీ ఆఫీస్ ఆఫీస్తో నాకు ఏ టైఅప్ లేదు. జస్ట్ ఏంటంటే నేను ఇచ్చేది మీ నలుగురికి ఉపయోగపడాల్సిన ఇన్ఫర్మేషను. యాజ్ ఏ పర్సన్గా, ఒక పర్సన్గా నేను ఎదుర్కొన్న సమస్యలు నాలాంటి వాళ్ళు చాలామంది ఎదుర్కొన్నారు ఇక్కడ మాల్టా వచ్చిన వాళ్ళు. సో అటువంటి పరిస్థితులు ఎదుర్కోవద్దు. ఎట్లా అంటే వాళ్ళు చెప్పింది ఒకటి, ఇక్కడ అయింది ఒకటి. అటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోకుండా నేను ఇక్కడ ఉన్నది ఉన్నట్టు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసిన నేను ఇంతకుముందు, నేను యూరప్ రాక రాకముందు. కాకపోతే ఎవరు కూడా మనకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు నాకు ఎప్పుడు అనిపించలేదు. వాళ్ళు చెప్పేది ఒకలా ఉండేది, వాళ్ళు హై సాలరీస్ అది ఒక రేంజ్లో చెప్పేవారు. బట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రేంజ్ కాదు కదా, బట్ బాగానే ఉంటుంది, లేదు అని కాదు. బట్ చెప్పిన దానికి ఇక్కడ మనము పర్సనల్గా చూసిన దానికి బాగా డిఫరెంట్గా అనిపించింది. సో అందుకనే నలుగురికి ఇన్ఫర్మేషన్ అయితే అని చెప్పేసి only information channel, information videos ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అవసరమైన వీడియోస్ మాత్రమే నేను షేర్ చేస్తాను. అనవసరమైన టాపిక్ల గురించి నేను ఎక్కువ మాట్లాడను. అయితే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూరప్కు ఎట్లా వచ్చిన దాని గురించి నేను చెప్తా. నేను వచ్చింది ఎలా అంటే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఒక ఏజెంట్ని నమ్ముకున్న, ఒక కన్సల్టెన్సీ ఆఫీస్ని నమ్ముకున్నా. అది ఏ ఏ ఇయర్ అంటే నా టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటా, బట్ నేను కూడా సేమ్ యాజ్ అందరిలాగే ఓ fifty thousand first initial payment అన్నారు. ఇనిషియల్ పేమెంట్ పే చేసిన, చూసిన మూడు నెలలు చూసిన, నాలుగు నెలలు చూసిన, ఐదు నెలలు చూసిన, తెచ్చిన డబ్బు డబ్బుకైతే ఇంట్రెస్ట్ అయితే పెరుగుతూనే ఉంటుంది. సో ఎవరు మనకు వితౌట్ ఇంట్రెస్ట్ అయితే డబ్బులు అయితే ఇయ్యరు. సో అవన్నీ చూసి చూసి చాలా రోజులు చూసిన, మినిమం ఒక ఎయిట్ నైన్ మంత్స్ వెయిట్ చేసిన సేమ్ ఇదే మాల్టా వీసా ప్రాసెస్కి. అంతకు ఇంతకు అసలు ఏ రెస్పాన్స్ రాకపోగా, బట్ నేను అన్నా నాది నాకు డబ్బులు ఇచ్చే నేను క్యాన్సిల్ చేసుకుంటానంటే వాడు ఒక రూపాయి కూడా నాకు రిటర్న్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. పాస్పోర్ట్ మాత్రం వాడికి ఇచ్చిన పాస్పోర్ట్ మాత్రం రిటర్న్ ఇచ్చిండు. సో ఏందనంటే నాకు బాగా తెలిసిన తెలిసిన నా ముచ్చటే కాదు, నాకు ఏం తెలియదు అప్పుడు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు యూరప్ అంటే ఏందో తెలియదు. ఏదో ఒక పర్సన్ తెలిసిన పర్సన్ ఇట్లా బాగుంటుందని చెప్పేసి చెప్పడం వల్ల పెట్టుకున్నా. బట్ అవి అవి పోయినాయి, పాస్పోర్ట్ అయితే చేతిలోకి వచ్చింది. సరే వద్దులే అని చెప్పేసి నేను మోసపోయాను అనుకున్నా. బట్ ఏంటంటే వాడు అప్లై చేసింది తెలియదు నాకు, వీసా అప్లై చేయలేంది తెలియదు, అర్థమవుతుందా? బట్ ఏంది అప్లై చేశాను రాలేదు రాలేదు అని చెప్పేసి అంటే ఎట్లా అంటే ఇప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ టైము ఎలా వచ్చినా అంటే ఈ వర్క్ పర్మిట్ వీసాలు బాగోతామని చెప్పేసి నేను పెట్టుకోలేదు. నేను వచ్చింది ఫ్రాన్స్ విజిట్ వీసా ఎంచుకున్నా. అది కూడా మనకు తెలియదు కాబట్టి డబ్బులు ఎక్కువనే పోయినాయి. అది ఫిగర్ మీకు చెప్తే కూడా మీరు ఆశ్చర్యపోతారు, అన్న మీరు ఇంత డబ్బు కట్టిపోయారు అంత డబ్బు కట్టిపోయారు అని చెప్పేసి. సో తెలియదు కాబట్టి మనం ఎంతైనా కడతాం, ఓకేనా. మనం ఇక్కడ ఏదో ఉంటుంది, ఏదో రెండు నెలల మూడు నెలల మొత్తం అంతా క్లియర్ చేసుకోవచ్చు డబ్బులు, అది ఎంత పోడు అని చెప్పేసి అప్పులు చేసుకొని మనం ఎన్నో కట్టుకొని తీసుకొని వస్తాం. అయితే ఫ్రెండ్స్ నేను ఫ్రాన్స్ విజిట్ వీసా వచ్చిన. విజిట్ వీసా వచ్చిన తర్వాత మీకు ఒక మాట చెప్పాలా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ ఒకడు నాతో చదువుకున్నవాడు, త్రీ ఇయర్స్ కలిసి చదువుకున్నాము. నేను ఫ్రాన్స్ విజిట్ వస్తున్నా మామ, ఏదైనా కొంచెం నాకు హెల్ప్ చేయగలుగుతావా, ఏదన్నా అంటే వర్క్ పరంగా కానీ ఏదైనా చూపించగలుగుతావా, అక్కడ ఏదైనా ఉంటే కొంచెం సిచ్యువేషన్స్ కొంచెం చెప్పురా అని చెప్పేసి ఒక మినిమం టెన్ టైమ్స్ కాల్ చేశాను ఫ్రెండ్స్. వాడు ఫ్రాన్స్లో ఉంటాడు, నా కాసు దోస్తే అంటే వాడు ఉన్నాడు అనే ఒక ధైర్యం కూడా నాకు ఉండే. బట్ వాడు నాకు రిప్లై ఎలా ఇచ్చిండంటే నాకే రిప్లై ఇవ్వలేడు, మా ఇంకో ఫ్రెండ్ గాడికి రిప్లై ఇచ్చిండు. మామ వాడికి నాకు కాల్ చేయొద్దను, ఏదన్నా హోటల్లో ఉండమను, ఎయిర్పోర్ట్లో కూడా నా పేరు చెప్పొద్దను అని చెప్పేసి వాడు వాడికి మెసేజ్ చేసిండట. చూడండి ఫ్రెండ్స్, అంటే మనం ఫ్రెండ్ గాడని చెప్పేసి మన నమ్మకంతో మనము కాల్ చేసినాము. అదర్వైజ్ మనం ఇంకొకటి కాల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నమ్మకం మన ఫ్రెండు అని చెప్పేసి ఏదో హెల్ప్ చేస్తాడు, మనకు డబ్బులు ఇవ్వకున్నా పర్లేదు, ఎవరితో డబ్బులు అడిగే నేను అటువంటి స్థితి స్థితిలో అయితే నేను ఎప్పటికీ లేను. ఆ దేవుడు, ఆ పరమేశ్వరుడు నాకు అటువంటి సిచ్యువేషన్ కలిగించడు అని నేను కోరుకుంటున్నా. బట్ ఆ టైం రావద్దు. కానీ నేను ఏంటంటే జస్ట్ మాట సాయం కోసం అని చెప్పేసి కాల్ చేసినప్పుడు అతను అలా రియాక్ట్ అయ్యిండు. సో నేను ఇది ఎందుకు చెప్తున్నా మీకు మ్యాటరు అని అంటే, ఫ్రెండ్స్ ఇప్పుడు మన చుట్టూనే ఉంటూ మన పక్క పొన్ననే ఉంటూ మనకు సహాయం చేస్తారు అని మన నమ్మకం పెట్టుకుని నమ్ముకునే వాళ్ళు కూడా మనల్ని చీట్ చేసి మోసం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనకు హెల్ప్ చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ హెల్ప్ చేయకుండా, అంటే మనోడు వస్తే మన వాడు బతికిపోతాడేమో, మనము ఇదైతామేమో అని చెప్పేసి ఆలోచనలతో కూడా చాలామంది ఉంటారు. సో అందుకే నీ సొంత ఫ్రెండ్ అయి ఉండి కూడా ఇక్కడ యూరప్లో ఉంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంది అనేది కూడా వాడు చెప్పలేకపోతుండు. అంటే ఇప్పుడు సమాజం అట్లా అయిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రజెంట్ మాల్టాలో ఉన్న ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతకన్నా రిచ్ కంట్రీస్ కొన్ని ఉన్నాయి ఇక్కడనే యూరప్లోనే. ఇప్పుడు ఏంది ఆస్ట్రియా కానీ ఆ కంట్రీలలో మనం వర్క్ చేసుకోవడానికి కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. బట్ వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ స్టిల్ కొంతమంది చెప్పడానికి వెనక ముందు అవుతారు. అంటే వీళ్ళు వచ్చి వీళ్ళు పని చేసుకొని బతుకుతారు అనే ఆలోచన ధోరణిలో మన Telugu వాళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి నేను ఏదైనా కానీ ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలని అయితే నేను కోరుకుంటా. నలుగురు బతికితే మనల్ని యాద్ చేస్తారు చెయ్యరు అనే ముచ్చట కాదు. నలుగురు బతికితే, అందరు బతికితే మనకు మంచిగా ఉంటుంది, మన పక్కనోడికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఈ టాపిక్ అక్కడితోటి స్టాప్ చేసేద్దాం. సో నేను నేను ఎలా వచ్చినా అని చెప్పేసి దాని గురించి మాట్లాడదాం. సో ఫ్రాన్స్ వచ్చాను కదా ఫ్రెండ్స్ విజిట్ వీసాలో. సో వాడు అలా ఆ మాదిరిగా మెసేజ్ చేసిన తర్వాత నేను నాకేం చేయాలో అర్థం కాలేదు. వన్ డే ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్లో స్టే చేసిన. ఎయిర్పోర్ట్లో స్టే చేసిన తర్వాత ఒక అన్న ఉండే నాకు మాల్టాలో తెలిసిన అన్న, అంటే నాకు తెలిసిన అన్న అంటే పాప ఆ అన్న నాకు సొంతంగా నాకు పరిచయం అయిన మనిషి అయితే కాదు, బట్ నాకు చాలా హెల్ప్ చేసిండు. మా ఫ్రెండ్ వాని వల్ల ఫ్రెండ్ అన్నట్టు. ఆ అన్న ఓకే బ్రో నువ్వు వచ్చేయు, నేను నీకు రూము బిమ్ చూస్తా, నేను ఏదన్నా ఉంటే హెల్ప్ చేస్తాను అని అన్నాడు. సో వన్ డే తర్వాత నేను ఫ్రాన్స్ నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎప్పటికైనా ఫ్రెండ్స్ మనం సహాయం చేసిన వాళ్ళని మనం ఎప్పుడు మర్చిపోవద్దు, గుర్తుంచుకోవాలి. ఓకేనా? మన సొంత ఫ్రెండ్, నా సొంత ఫ్రెండ్ అయ్యుండి కూడా నాకు సహాయం చేయలేడు ఆ టైంలో. ఆ అన్న నాకు ఎవరో తెలియదు కూడా, అసలు నాకు పరిచయం లేదు, ముఖ పరిచయం కూడా లేదు. ఆ అన్న నాకు హెల్ప్ చేసిండు. సో అటువంటి వారిని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. Thanks అన్న, ఆనంద్ అన్న పేరు. Thanks అన్న, ఆనంద్ అన్న, మీరు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోను, ఒక బ్రదర్ లాగా ఎప్పటికీ గుర్తుంచుకుంటా. Thank you very much. So నేను మాల్టా వచ్చిన ఫ్రెండ్స్, మాల్టా వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడు మాల్టా ఎట్లా వచ్చినామంటే షెంజన్ ఏరియా, షెంజన్ వీసా కాబట్టి ఇప్పుడు ఇది మొత్తం ఎట్లా అంటే మనకు విజిట్ వీసా పడితే షెంజన్ మొత్తం ఏరియా తిరగవచ్చు, ఓకేనా, వీసా లీగల్గా ఉన్న రోజులు. అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఇక్కడ కంపెనీలు విజిట్ల ఆ టైంలో వచ్చినప్పుడు చాలా విజిట్ టు వర్క్ కన్వర్షన్స్ బాగానే జరిగినాయి, చాలా వీసాలు. అంటే హండ్రెడ్ పర్సెంట్ రేట్ అని కాదు, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కన్వర్షన్ అవుతుండే. కొంతమంది పోయినాయి. నేను అప్లై చేసుకున్నా ఫ్రెండ్స్ ఇక్కడ. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత అప్లై చేసుకోవడానికి కూడా డబ్బులే, డబ్బులు కాకుండా ఫ్రీగా అయితే ఏం కాలేదు. డైరెక్ట్గా నేను ఒక కంపెనీలో అప్లై అప్లై చేసుకున్నా, వాళ్ళు వర్క్ ఏమి ఇవ్వలేదు, బట్ కార్డ్ అయితే చేయించారు. మనీ పే చేసి అప్లై చేసుకున్నా. నాకు ఫోర్ మంత్స్లో టీఆర్సీ కార్డ్ అయితే వచ్చింది. అయితే నాకు ఇంకోటి ఫ్రెండ్స్ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ టీఆర్సీ కార్డు అప్పుడు నేను చెప్పాను కదా ఎయిటీ పర్సెంట్ ఉండే సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉండే అని చెప్పేసి. ఆ టైంలో మా ఫ్రెండ్స్ కూడా ఒక ఇద్దరు ముగ్గురికి రిజెక్షన్ అయినాయి నా ద్వారా అప్లై చేసుకున్న, అంటే నేను అప్లై చేసుకున్నట్టు అప్లై చేసుకున్న వారికి. సో నాకు నేను ఇంకోటి ఏంటంటే ఆ టైంలో నేను పోర్చుగల్లో కూడా వీసా వేయించుకున్నా ఫ్రెండ్స్. అంటే పో అక్కడ కూడా నేను ఒకవేళ ఇది కాకపోతే గిట్ట పోర్చుగల్లో ఉండొచ్చు అని చెప్పేసి అక్కడ కూడా ఫైల్ అయితే లాక్ చేయించుకున్నా, వీసా అప్లికేషన్ అయితే డ్రాప్ చేసిన టీఆర్సీ కార్డు కోసం అని చెప్పేసి. ఇది కాకపోతే అది అని ఆప్షన్ ఆప్షన్ ఉంటుందని చెప్పేసి నాకు ఎటకేలకు మాల్టా అయితే టీఆర్సీ కార్డ్ అయితే వచ్చింది. సో అది కూడా ఉంది పోర్చుగల్ది కూడా ప్లానింగు, బట్ ఎట్లా అనేది నేను ఇంకా క్లియర్గా చెప్పలేకపోతున్నా, పోతానా లేదా ఈడనే ఉంటానా అనేది. అయితే ఫ్రెండ్స్ మీకు వీసా ప్రాసెస్ గురించి ఇప్పుడు నేను వచ్చినా మరి మీరు కూడా విజిట్ ప్రాసెస్లా వస్తే భయ్యా మాకు పాసిబుల్ అవుతుందా, ఇది టీఆర్సీ కార్డ్ అవుతుందా అంటే బ్రదర్ నేనైతే దీనికి హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ఏం చెప్పలేదు. ఇదే కాదు మాల్టా వీసా ఏదైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ అని నేను అసలే చెప్పా. మాల్టా ప్రజెంట్ ఉన్న మాల్టా సిచ్యువేషన్ ప్రకారంగా యూరప్లో వేరే వేరే కంట్రీస్ కొన్ని కంట్రీస్ ఇస్తున్నాయి వీసాలు మంచిగానే, క్రోషియా గిట్లా. బట్ ఇప్పుడు మనకు ఏజెంట్ వాడు కన్సల్టెన్సీ వాడు జెన్యున్గా అప్లై చేసిండా లేదా అనేది మనకు మెయిన్ పాయింట్ బ్రదర్. వాడు జెన్యున్గా అప్లై చేస్తే మీకు నైంటీ పర్సెంట్ వీసా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కంపెనీ స్పాన్సర్షిప్, నేను మాల్టా గురించి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు క్రోషియా పక్కకు పెట్టండి, నేను ప్రజెంట్ మాల్టా ఉన్నా కాబట్టి మాల్టా గురించి చెప్తున్నా. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాల్టాల వీసా రిఫ్యూజ్ కావడానికి చిన్న చిన్న కారణాలు ఏముంటాయంటే మనకు ఫస్ట్ హౌసింగ్ అథారిటీ ఒకటి ఫేక్ పెడతారు ఫ్రెండ్స్. అంటే హౌసింగ్ అథారిటీకి మినిమం ఇక్కడ టూ ట్వంటీ టూ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఫిఫ్టీ యూరోస్ వరకు ఉంటాయి. సో అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళది ఏం పోయింది, జస్ట్ ఫైల్ డ్రాప్ చేసుడే, అంటే ఎవ్రీథింగ్ అన్ని డబ్బులన్నీ మనమే కట్టుకుంటాం కదా, ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా మిగిలించుకోవచ్చు అని చెప్పేసి ఫేక్ది పెడతారు. సో ఫేక్ పెట్టినప్పుడు మనకు విఎఫ్ఎస్లో మనకు ఈ ఇవి చూసినప్పుడు ఫేక్ డాక్యుమెంట్ అని తెలిస్తే కనుక వెంటనే వీసా రిఫ్యూజ్ అనేది అయితే జరుగుతుంది. ఓకేనా? అండ్ అదొకటి. మళ్ళీ నీకు ఐడెంటిటీ మాల్టాలో నువ్వు ఏ కంపెనీ ద్వారా వీసా డ్రాప్ చేస్తున్నావు ఆ కంపెనీకి ఇప్పుడు ఈడ ఒక టెంప్టింగ్ లైసెన్స్ అనేది ఒకటి కొత్తగా వచ్చింది ఫ్రెండ్స్. ఆ లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. కొన్ని ఫేక్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ మాల్టాలో. ఎట్లా అంటే జస్ట్ మీ ద్వారా ఇప్పుడు చాలా కార్డ్స్ చేయించి, టీఆర్సీ కార్డ్స్ చేయించి మీ దగ్గర మీ కార్డు వచ్చిన తర్వాత కూడా మీ ద మన దగ్గర డబ్బులు తీసుకొని, అంటే ట్యాక్స్ కడతామని చెప్పేసి డబ్బులు తీసుకొని గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా ఉండడం, ఎగ్గొట్టడం, అటువంటి కంపెనీలు ఏవైతే ఉంటాయో సో అటువంటి కంపెనీలకు వీసా అనేది ఇష్యూ చేయడం అనేది చేయదు గవర్నమెంట్. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మంచి జెన్యున్గా ట్యాక్సులు కట్టే కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటికి వీసా ఇవ్వడం అనేది రేటింగ్ ఎక్కువ ఉంటుంది. మనం ఏ కంపెనీ ద్వారా అప్లై చేస్తున్నామో ఆ కంపెనీ మంచిదై ఉండాలి. హౌసింగ్ అథారిటీ, అదే రెంటల్ అగ్రిమెంట్, హౌసింగ్ అథారిటీ, ఈ డాక్యుమెంట్స్ క్లియర్గా జెన్యున్గా ఉన్నట్టయితే కనుక మనకు వీసా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అనేది అస్సలే చెప్పలేము ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ ఎవడన్నా చెప్తే అది ఫ్రాడే అన్నట్టే, ఎవడు కూడా చెప్పలేడు హండ్రెడ్ పర్సెంట్ అనేది. ఓకేనా? ఎంత మంచి కంపెనీ నీకు స్పాన్సర్షిప్ ఇచ్చినా కూడా కంపెనీ ఇస్తుంది మీకు, బట్ గవర్నమెంట్ వీసా అనేది వాళ్ళ గవర్నమెంట్ వీసా ఇవ్వడానికి చాలా చూస్తుంది. కొంతమంది ఇప్పుడు అప్లై చేసిన తర్వాత కూడా మీకు పబ్లిక్ ఎక్కువవుతుర్రు అని చెప్పేసి, లేబర్స్ ఎక్కువవుతుర్రు అని చెప్పేసి, మాకు ఇంతమంది అవసరం లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళతోనే అడ్జస్ట్ చేసుకుంటామని చెప్పేసి గవర్నమెంట్కి సంబంధించిన రీజన్స్ చాలా అయితే చాలా ఉంటాయి. సో మీకు ఏ ద్వారా వీసా రిఫ్యూజ్ అయిందనేది చెప్పేసి కూడా మీకు మెయిల్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసి అయితే చెప్తారు. లట్టుగాని పొట్టుగాని నమ్మకండి, అడ్డమైన కన్సల్టెన్సీలను నమ్మకండి. జెన్యున్గా నిజాయితీగా చేస్తారు అని అంటే డబ్బులు కూడా ఎక్కువ కట్టకండి. మనకు మోసపోతే మోసపోయిన తర్వాత రీఫండ్ అయితే డబ్బులు ఇచ్చేవాడు ఎవడూ లేడు. చాలామంది మోసపోతుర్రు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది లక్ష లక్షలు కట్టిర్రు, లక్షలు లక్షలు మోసపోయిర్రు. అన్న మరి మీరేమ మీరేమన్నా వీసా ప్రాసెస్ హెల్ప్ హెల్ప్ చేయొచ్చు కదా అని అంటే, ఫ్రెండ్స్ నేనైతే వీసా ప్రాసెస్కు నేను కావాల్సిన సజెషన్స్ ఏ టు జెడ్ మీకు ఎట్లా అంటే అట్లా సజెషన్స్ ఇవ్వగలుగుతా, ప్రతిదీ నేను చెప్పగలుగుతా నా ఛానల్ ద్వారా. బట్ వీసా ప్రాసెస్ అనేది నేనైతే చేయలేను. నేను చేయడం అని అంటే అది అంత నేను చెప్తున్నా కదా, అది ఇంపాసిబుల్. హండ్రెడ్ పర్సెంట్ అయితే వీసా అయితే ఖచ్చితంగా రాని రాదు. సో నేను ఎవరి దగ్గర అందుకే నేను డబ్బులు అడగ అడగదలుచుకోలేదు, నేను వీసా ప్రాసెస్ చేస్తా అని చెప్పేసి. సో మంచి మంచి ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వాలని అనుకుంటాను. సో ఇటువంటి హెల్ప్ నా ద్వారా ఖచ్చితంగా సహాయం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అనుకుంటే నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను ఫ్రెండ్స్. నా ద్వారా జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనుకుంటే. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ కాదు అని తెలిసినప్పుడు నేను మాత్రం ఎటు అందులో నేను అడుగు వేయడం అనేది నాకే చాలా భయం. ఎందుకంటే డబ్బులు ఫ్రెండ్స్ లక్ష లక్షలు తీసుకురావడం అంటే ఇప్పుడు ఇంట్రెస్ట్కు తీసుకొస్తారు. మొన్న ఒక అన్న నాకు కాల్ చేసి చెప్పాడు, అన్న నేను త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్కు తీసుకొచ్చిన రెండు లక్షలు కట్టిన వీసా వాడు స్టిల్ ఇంకా అప్లై చేయలేదు, నాకు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందన్న, నాకు ఏం రెస్పాన్స్ లేదని చెప్పేసి అని అంటుండు. సో అట్లా అది అది ఇటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఫ్రెండ్స్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి. ఏంటంటే మీకు కావాల్సిన జెన్యున్ ఇన్ఫర్మేషన్ ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. మీకు ఇంకా ఏదైనా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. వాటి గురించి నేను ఖచ్చితంగా నేను వీడియోస్ అయితే చేస్తూనే ఉంటా. మీ సపోర్ట్ నాకు ఇస్తే ఫ్రెండ్స్ ఈడ ఈ మాల్టా ఒక్కటే కాదు, నేను యూరప్లో పోలాండ్ కానీ పోర్చుగల్ కానీ యూరప్ కంట్రీలో ఏ కంట్రీలో అయినా ఏ రకంగా ఉంది వాటి ద్వారా కూడా నేను వీడియోస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. బట్ ఏంటి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి. ఖచ్చితంగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేస్తే కనుక నా వ్యూస్ చాలామందికి పోతే కనుక నాకు ఉత్సాహం వస్తుంది, చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏంటంటే నేను పని మానుకొని కూడా వీడియోస్ చేస్తూనే ఉంటున్నా. సో దీనికి ఎట్లా అంటే నాకు మన వ్యూస్ వీడియోస్ ఎక్కువ మందికి పోతున్నాయని అంటే మనలో ఒక ఎనర్జీ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత కష్టపడి నేను వీడియోస్ చేస్తున్నా అంటే కొంచెమన్నా వ్యూస్ రాంది నాకు ఎనర్జీ అనేది రాదు. సో మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. నా ఫాలోవర్స్ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఎప్పుడెప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటా ఫ్రెండ్స్. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఇంకో ఇన్ఫర్మేషన్ వీడియోలో నేను ఖచ్చితంగా కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్. బాయ్ బాయ్. నమస్తే. జై హింద్.